నుంచి మళ్ళీ సున్నం బట్టి వరకు వన్ సైడ్ లేన్ ఉన్నాయి. విలేజ్ నుంచి స్ట్రైట్గా ఒక్కొక్క ఈ టౌన్ వచ్చేసి సెంటర్ ఇవంతా కూడా సార్ మనకు ఫస్ట్ వీక్లో ఓపెన్ అయిపోతుంది. ఇంకా మనం వర్క్స్ పెడుతున్నాం సార్. టెంపుల్ టెంపుల్ నుంచి షరాబాద్ నుంచి ఎంఎస్ ఎంఎస్ చర్చ్ వరకు కంప్లీట్గా.
ఓకే. అంటే ఒక లేయర్ ఇక్కడ కూడా మనం ఇది మన
ఆర్టీసీ బస్ స్టాండ్ సార్, ఇది అది కూడా అయిపోయింది సార్. బస్ స్టాండ్ మళ్ళీ వేస్తాం.
భార్గవ్ గారు, కొంచెం లో- లోపల పోండి. అన్న, కొంచెం లోపల పోండి అన్న.
ఈశ్వర జాతర జరిపే సందర్భంగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి మీద జరిపేటువంటి ఆటల పోటీల్లో క్రికెట్ టోర్నమెంట్ అనేది ముఖ్యంగా జరిపేటువంటి ఒక ఈవెంట్. ఈసారి కూడా దాని యొక్క స్టాండర్డ్స్ పెంచుతూ ఏదైతే ప్రైజ్ మనీ మామూలుగా లక్ష చిల్లర ఇచ్చేవాళ్ళం, ఈసారి రెండు లక్షలు విజేతలకు, రెండు లక్షల పదివేలు, ఏదైతే రన్నర్స్ అప్ కూడా లక్ష రూపాయలు, లక్ష పదివేలు పెట్టడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా క్రికెట్ అభిమానులు, క్రీడాకారులు, అంతర్రాష్ట్ర టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా జరుపుతున్నాం. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ విజయవంతం చేయాలని చెప్పి ఆశిస్తూ మరొక్కసారి అడ్వాన్స్ నీలకంఠేశ్వర స్వామి జాతర శుభాకాంక్షలు మా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.